నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎంఆర్పీఎస్ జెండా ఆవిష్కరణ చేయాలని మందకృష్ణ మాదిగ గారు ఆదేశాల మేరకు కమిటీ సమావేశంలో ఎంఆర్పీఎస్ నాయకులు అన్న ఆశయాన్ని నెరవేరుస్తాం అన్న శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎంఆర్పీఎస్ ఇన్ఛార్జ్ ఇర్ల రాజా మాదిగ, శ్రీకాళహస్తి నియోజకవర్గ యువసేన ఇన్ఛార్జ్ మన్నెపల్లి ఈశ్వర్ మాదిగ, శ్రీకాళహస్తి యువజన పట్టణ అధ్యక్షులు వెంకటముని మాదిగ, ఈర్ల చెంచయ్య మాదిగ, కాపులూరు శివ మాదిగ నాయకులు పాల్గొన్నారు.